Andhra Pradesh లోని కాకినాడ జిల్లా కేంద్రంలోని ఓడరేవు నుంచి పెద్ద మొత్తంలో పేదల రేషన్ బియ్యం తరలింపు వ్యవహారం అలజడి రేపింది. కాకినాడ యాంకరేజ్ పోర్టు నుంచి పశ్చిమ ఆఫ్రికాకు వెళ్లేందుకు సిద్ధమైన సెల్టా ఎల్ నౌకలో ఆరు వందల నలభై టన్నుల బియ్యంతో పాటు అదే పోర్టులోని మరో నౌకలో బియ్యం ఎక్కించేందుకు వెళ్తున్న జార్జ్ ఐవి డబల్ జీరో సెవెన్ త్రీలో ఉన్న వెయ్యి అరవై నాలుగు టన్నుల బియ్యాన్ని బుధవారం సాయంత్రం జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ గుర్తించారు. మొత్తంగా ఆ బియ్యం విలువ ఆరు కోట్ల అరవై నాలుగు లక్షల అరవై వేల రూపాయలు ఉంటుందని అంచనా వేశారు. ప్రభుత్వం పేదలకు పంపిణీ చేసే బియ్యం అడ్డదారిలో కాకినాడ పోర్టు ద్వారా తరలిపోతుందని జిల్లా కలెక్టర్కు పక్కా సమాచారం వచ్చింది. వెంటనే ఆయన బార్జులు నిలిపే ప్రాంతం నుంచి పోలీస్, పోర్ట్, మెరైన్, రెవెన్యూ, పౌర సరఫరాల శాఖ బృందాలతో కలిసి ఐదు నాటికల్ మైళ్ళ దూరం సముద్రంలో ప్రయాణించి సెల్టా ఎల్ నౌక వద్దకు చేరుకున్నారు. ఆ నౌక పశ్చిమ ఆఫ్రికాకు వెళ్లేందుకు సిద్ధంగా ఉంది. సుమారు యాభై రెండు వేల టన్నుల సామర్థ్యం ఉన్న ఈ నౌకలో ముప్పై ఎనిమిది వేల టన్నుల బియ్యం లోడ్ కాగా అందులో ఆరు వందల నలభై టన్నుల పీడీఎస్ బియ్యం ఉందని గుర్తించారు. నౌకలో ఐదు కంపార్ట్మెంట్లో ఉన్న బియ్యం నమూనాలను అక్కడే రసాయనాలతో పరీక్షించారు. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ రెండు నెలల క్రితం జరిపిన తనిఖీల్లో సీజ్ చేసిన బియ్యాన్ని ఇటీవల బ్యాంక్ గ్యారంటీలతో విడుదల చేశారు. ఇప్పుడు పట్టుకున్న బియ్యం నిల్వలు అప్పటివైనా లేదా లెక్కల్లో ఎక్కనివి వేరే ఉన్నాయా అనేది పరిశీలిస్తున్నారు. నౌకలో ఉన్న ఆరు వందల నలభై టన్నుల బియ్యానికి సంబంధించి ఇరవై రెండు ఎగుమతి కంపెనీల రసీదులు ఉన్నాయని ఆయన చెప్పారు. బార్జ్ ఐవి డబల్ జీరో సెవెన్ త్రీలో ఉన్న వెయ్యి అరవై నాలుగు టన్నుల బియ్యం మరో రెండు కంపెనీలకు చెందినవిగా ప్రాథమికంగా గుర్తించామని కలెక్టర్ వివరించారు. దీనిపై A P deputy C M Pawan Kalyan ఈరోజు కాకినాడ పోర్టులో పర్యటించనున్నారు. యాంకరేజ్ పోర్టులో ఆయన తనిఖీ చేపట్టనున్నారు. ఇప్పటికే మంత్రి నాదెండ్ల మనోహర్తో కలిసి రాజమహేంద్రవరం ఎయిర్పోర్టుకు చేరుకున్న పవన్ నేరుగా కాకినాడ బయలుదేరారు. పోర్టు నుంచి పీడీఎస్ బియ్యం విదేశాలకు అక్రమ రవాణా జరుగుతున్న నేపథ్యంలో డిప్యూటీ సీఎం తనిఖీలకు నిర్ణయించినట్లు సమాచారం.